రాజమండ్రి రూరల్‌పైనే జనసేన నేత కందుల దుర్గేష్ ఆశలు. పొత్తులో భాగంగా తనకే టికెట్ వస్తుంది అని ఆశాభావంలో ఉన్నారు దుర్గేష్. నమ్మకం ఉంది అంటూనే ఏ నిర్ణయమైనా ఓకే అంటూ కామెంట్స్ చేశారు. బాబు పవన్ నిర్ణయం కోసం వేచి చూస్తున్నట్లు చెప్తున్నారు దుర్గేష్. పవన్ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానంటున్నారు కందుల దుర్గేష్.
పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయం పూర్తి స్థాయిలో శిరస వహిస్తామని, ఆ ప్రకారం ముందుకు వెళ్తామనేటువంటి మాట నేను చెప్పాను. కానీ కార్యకర్తల్లో ఆవేదన ఉంటుంది. అందులో వారు నన్ను ఒక శాసనసభ్యుడిగా చూసి నా ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయించుకోవాలనేటువంటి ఆలోచన చేశారు కనుక ఇటువంటి నిర్ణయాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు అనేటువంటి ఒక్క మాట నాకు అర్థమవుతుంది. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని నేను తప్పనిసరిగా ఫాలో అవుతాను. కాకపోతే మా వాళ్ళందరి యొక్క నమ్మకం ఏంటంటే అధిష్టానం తీసుకునే నిర్ణయంలో మాకు పాజిటివ్ నిర్ణయం వస్తుందనేటువంటి ఆలోచనతో వారందరూ కూడా ఈ రకమైన ఆవేదనని తెలియజేస్తున్నారని అనుకుంటున్నాను.